హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు అండి మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి. చూసారా, మేము ఏమి ప్రిపేర్ చేసుకుంటున్నామో లంచ్కి పులిహోర చేస్తున్నానండి నేను. ఇదిగోండి, నిమ్మకాయ అంత చింతపండు, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, ఉప్పు, చిన్న బెల్లం గడ్డండి వేసి మనం గుజ్జు తీసండి ఇలా ఉడకబెట్టుకోవాలండి. ముందు ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, పోపుకి నూనె పెట్టాను. ఇదిగోండి, పోపు వేయిస్తున్నాను. ఇదిగోండి పోపు సామాన్లు: పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇవండి వేయించిన శనక్కాయ గుళ్ళండి. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అండి. ఈ పులుసులో వేసినప్పటికీ కూడా మనం తిరగమాతలో వేసుకుంటేనండి అసలు పులిహోర గుళ్ళో ఉన్నట్టుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆయిల్ కాగిందండి చూడండి. నేను ఈ పోపు సామాన్లన్నీ వేసేస్తున్నాను. అక్కడికి ఆపేసి అటు పక్కన రెండు చుక్కలు ఉంటాయి అవి అండి. నాలుగు మెంతి గింజలు వేసుకోండి, ఎంత బాగుంటుందో, టేస్ట్గా ఉంటుంది. అలాగే చూసారు కదండి, ఇది ఉడికిపోయింది చక్క. ఈ విధంగా ఎంత బాగుందో చూడండి పులుసు. నేను కలిపిన తర్వాత చూపిస్తాను మీకు అన్నీ. ఇదిగోండి, పోపు వేగుతుంది. ఆపేసి ఆపేసి ఎల్జీ ఇంగువ డబ్బా చూసారు కదండి. ఎప్పుడు పులిహోరకి అందం ఏమిటండి, ఇంగువ. చూసారా, ఈ మాత్రం వేస్తున్నానండి, చిన్న స్పూన్ ఉంటుంది. పోపు వేగిన తర్వాత వేసుకోవాలండి మనం ఎప్పుడు కూడా. పోపు వేగాలి ఎర్రగా. చూసారా ఎంత బాగా వేగిందో, ఇలా గోల్డ్ కలర్లో రావాలండి పోపు. అప్పుడు లాస్ట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎందుకంటే ముందే వేసుకున్నాం అనుకోండి నల్లగా ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి కరివేపాకు. నేను మళ్ళీ పులిహోర కలిపిన తర్వాత చూపిస్తానండి. ఇవి కట్టేసేయండి గ్యాస్, మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు చూసారా గోల్డెన్ కలర్లో ఉన్నాయి, అన్నీ సమపాళంగా వేగిందండి పోపు. ఇదిగో చూడండి పోపు. అన్నం ఒక డబ్బా అన్నం అండి. ఇది డబ్బా అన్నానికి నేను చెప్పిన కొలతలన్నీ మీకు కరెక్ట్గా సరిపోతాయి. అలాగే ఈ అన్నం అండి బిరిసెక్కడానికి మనం లైట్గా కొంచెం ఆయిలు, అలాగేనండి చిటికెడు పసుపు వేసుకోవాలండి. మళ్ళీ దీని మీద కూడా ఏటనుకుంటున్నారు, కొంచెం లైట్గానండి మనం ఇంగు వేస్తే పచ్చిది అనుకోమాకండి, అసలు దీంట్లోనే టేస్ట్ ఉంటుంది మీకు. పచ్చిది వేసాను ఏమిటా అని అనుకోవద్దు. అలాగే ఈ చింతపండు ఉడకబెట్టుకున్నాం కదండి, అన్నీ వేసి ఇలా వేసేసుకోవాలి.
వేసుకునండి. ఇది ఇలా కలపాలి చక్క. చూసారా, ఒక్క డబ్బా పులిహోరకేనండి మీకు నేను లెక్క చెప్పింది. చిన్న నిమ్మకాయ అంత చింతపండు, చిన్న బెల్లం ముక్క, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నూనె అన్నీ వేసండి. ఉడకబెట్టుకోవాలి ముందు.
ఊరికే
ఇందాక నేను ఉడకబెట్టేటప్పుడు చూపించాను కదండి.
ఈసారి నిజంగా ప్రేమించినట్టున్నారు కొత్తగా కళ్ళలో నీళ్లు కూడా తిరిగాయి.
ఈ విధంగా చేసుకోండి. పులిహోర మీకు నాలుగు రోజులైనా కూడా చెడిపోదండి అసలు.
అంతే. మా దగ్గర ఒక్క పైసా లేదు, మొత్తం డబ్బులే.
ఇది రేపటికి ఇంకా బాగుంటుంది.
ఇప్పటికిప్పుడు మీరు ఎస్కేప్ అవ్వాలనుకున్నారంటే అంతా డబ్బే అన్నిటికన్నా ముఖ్యం.
నాలుగు పక్కల చక్క ఇలా కలుపుకోవాలండి.
ఈ డబ్బులు గిబ్బులు మాకేం అవసరం లేదని ఫిక్స్ అయిపోయాం. మామూలు కాదు బావ, మనం. మనలాంటి మంచోళ్ళంతా సినిమాలోనే ఉంటారా?
అలాగేనండి.
పీస్ఫుల్.
ఇప్పుడు ఈ పోపు కూడా చక్క ఇలా వేసేస్తున్నా చూడండి.
మంచి యాక్టింగ్
ఎక్కువ మెంతి గింజలు కూడా వేసుకోకండి, కరెక్ట్గా నాలుగంటే నాలుగే వేసుకోండి. ఉప్పు కూడా చింతపండులోనే వేసేసుకోండి. ఉడికేటప్పుడు వేస్తే చక్కగా ఇది అన్నింటికి పట్టండి, బాగుంటుంది. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర. మీకు కూడా తినాలనిపిస్తుందా అండి? అయితే ఈ రకంగా చేసుకోండి పులిహోర నేను చెప్పిన విధంగా. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి. అందరికీ ధన్యవాదాలు.